దేవుని నామానికి వందనాలు, ఇస్సాకయ్య గారికి వందనాలు. నా పేరు ప్రియాంక, మా తిమ్మినేనిపాలెం గ్రామం, చింతకాని మండలం, ఖమ్మం డిస్టిక్ నుంచి వచ్చినామండి. శ్రేష్ఠ నా పాప పేరు. ఫస్ట్ పాప. నా గర్భఫలం త్రీ ఇయర్స్కి అందింది, పెళ్ళైన మూడు సంవత్సరాలు. అయితే ఈ పాపకి టూ ఇయర్స్ రాంగలోనే ఇంటి పక్కన వాళ్ళ ఇంటికి మామూలుగా ఆడుకోవడానికని వెళ్ళి బ్యాటరీలో పోసే యాసిడ్ వాటర్ చూడక ఈ అమ్మాయి తాగింది. తాగి కొంచెం పేగు గాలిందని చెప్పారు డాక్టర్స్ ఎండోస్కోప్లో చేసిన తర్వాత. తర్వాత ఏడు రోజులు అబ్జర్వేషన్లో పెట్టాలి, పాప ఎలా ఉంటుందో మాకు తెలియదు, మేము చెప్పలేము, గ్యారంటీ ఇవ్వలేము అనేసి అన్నారు. చాలా బాధపడ్డాము. ఇసాకయ్య గారి ప్రేయర్ ఆయిల్ రాసుకొని ఎన్నో సాక్ష్యాలు విని చాలా బలపడ్డా నేను. దేవుడు ఎట్లయినా కార్యం చేస్తారు, నేను కృతజ్ఞత కలిగి ఉండాలి, నేను ఖచ్చితంగా సాక్ష్యం చెప్పాలి అనేసి నేను అనుకొని ఇక్కడికి వచ్చాను. దేవుని కృప వల్ల ఏడు రోజుల తర్వాత పాప మాట్లాడడం మంచిగా ఉండడం జరిగింది. డాక్టర్స్ ఏం కాదు, మీ పాపకి మంచిగా ఉంటుంది అనేసి చెప్పారు. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.